హే ఏథియస్, మీరంటారు కనిపించని దానిని ఎలా నమ్మాలి? కానీ మీరు వైఫై నమ్ముతున్నారు, గాలి నమ్ముతున్నారు, గ్రావిటీ నమ్ముతున్నారు. ఇవి ఎక్కడ కనిపిస్తున్నాయి? అవి కనపడవు. కానీ మీరు ప్రతిరోజు వాటి ఫలితాలను అనుభవిస్తున్నారు. అదేవిధంగా అల్లాహ్ కూడా కనపడడు, కానీ ఆయన శక్తి ప్రతిక్షణం కనిపిస్తుంది. ఖురాన్ చెబుతోంది, ఆయనే అజ్ఞాతమును మరియు ప్రత్యక్షమును తెలిసినవాడు. సూరహ్ అల్ హషర్ ఆయత్ ఇరవై రెండు. మరియు మరో చోట ఇలా చెబుతోంది, ఆకాశములలోనూ భూమిలోనూ ఏమి ఉందో చూడండి, కానీ విశ్వాసం లేని వారికి సూచనలు హెచ్చరికలు ఉపయోగపడవు. సూరహ్ యూనస్ ఆయత్ నూట ఒక్కటి. అంటే కనిపించకపోవడం అనేది లేకపోవడమని కాదు. గాలి కనపడదు, కానీ జీవితం గాలితోనే కొనసాగుతుంది. అలాగే అల్లాహ్ కనపడడం లేదు, కానీ ప్రపంచం ఆయన శక్తితోనే నడుస్తోంది.